Super star Mahesh Babu ప్రస్తుతం రాజమౌళి సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. పాన్ వరల్డ్ మూవీగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు రాజమౌళి. కాగా ఇటీవల మహేష్ బాబుకు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. సురానా గ్రూప్, సాయి సూర్య డెవలపర్స్ వ్యవహారంలో విచారణకు రావాలంటూ మహేష్ కు నోటీసులు పంపారు. కానీ ఈ విచారణకు mahesh babu హాజరు కాలేదు. అయితే ప్రమోషన్ కోసం mahesh babu సాయి సూర్య డెవలపర్స్ నుంచి 3.4 కోట్లు తీసుకున్నట్లు గుర్తించిన ED Surana group, Sai Surya developers ఆఫీసులతో పాటు ఈ సంస్థ అధినేతల ఇళ్లపై ఈడీ దాడులు చేసింది. ఇదిలా ఉంటే ఇప్పుడు తాజాగా మహేష్ బాబుకు రంగారెడ్డి జిల్లా Consumer forum నోటీసులు జారీ చేసింది. mahesh babu ఫోటోతో ప్రమోషన్ చేయడం వల్ల ఓ మహిళా డాక్టర్ ఓ లేఅవుట్లో ఫ్లాట్లు కొనుగోలు చేశాను అని రంగారెడ్డి జిల్లా కన్స్యూమర్ ఫోరంలో ఫిర్యాదు చేసింది. ఒక్కొక్క ఫ్లాట్కు 34.80 లక్షలు తీసుకున్నారని, తీరా డబ్బులు చెల్లించిన తర్వాత ఫ్లాట్కు అనుమతి లేదని తెలిసిందని ఆమె ఆరోపించారు. కట్టిన డబ్బులు తిరిగి ఇవ్వాలని సాయి సూర్య డెవలపర్స్ సంస్థ ఎండీ సతీష్ చంద్రగుప్తను ప్రశ్నిస్తే ఆయన కేవలం 15 లక్షలు మాత్రమే ఇచ్చారని ఆమె ఆరోపించారు. ఆమె పిటిషన్ను విచారించిన వినియోగదారుల ఫోరం సాయి సూర్య డెవలపర్స్ సంస్థ ఎండీ సతీష్ చంద్రగుప్తతో పాటు ప్రమోట్ చేసిన మహేష్ బాబుకు కూడా నోటీసులు పంపారు. జూలై 8 సోమవారం లోపు న్యాయవాదులతో సహా రంగారెడ్డి జిల్లా వినియోగదారుల ఫోరం ఎదుట హాజరు కావాలని ఆ నోటీసులో పేర్కొన్నారు. మరి mahesh babu ఈ విచారణకు హాజరవుతారా లేక ఆయన లాయర్లను పంపుతారా అన్నది చూడాలి.